నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ ఎత్తడం జరిగింది. మారుతి ఎస్ క్రాస్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti S Cross Zeta variant, top end variant, second top కిందకి వస్తుంది. ఆల్ఫా ఇందులో సిగ్మా ఉంటుంది, డెల్టా ఉంటుంది, జేటా, ఆల్ఫా ఉంటుంది. ఆల్ఫా అనేది ఫుల్ టాప్ ఎండ్ ఉంటుంది. 2015 డిసెంబర్ కారు. 2015లో ఏంటంటే ఆల్ఫాకు ఉన్న ఫీచర్సే ఇందులో ఉంటాయి, జేటాలు ఉంటాయి. జేటాకు ఆల్ఫాకు పెద్ద తేడా ఉండదు. ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ఫా లాంటిది అన్నట్టు. 2016 తర్వాత ఫీచర్స్ తగ్గించి మళ్ళీ ఆ జేటాకు సపరేటు, ఆల్ఫాకు సపరేట్ పెట్టడం జరిగింది. Maruti S Cross Zeta variant 2015 December car, first owner, 90,000 kilometre తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి, ఫస్ట్ ఓనరు. కీస్ కూడా 2 కీస్ ఉన్నాయి, smart sensor keys. Push button start వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, power steering, power windows, central locking, music system, electrical adjustable and foldable side mirrors, 2 air bags with ABS, anti lock braking system ఉంటుందండి. రియర్ వైఫరు, డిఫాగరు, చాలా ఫీచర్స్ ఉంటాయి చెప్పుకుంటూ పోతే. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి మీకు 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. సిల్వర్ కలర్ కారు, సిల్వర్లోనే మీకు దీనికి అంటే ఒక లైట్ గ్రే షేడ్లో వస్తుంది. దీని ఆర్సీలో ఏదో పేరు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్స్ కూడా ఓకే అండి, అలాయ్ వీల్స్ వస్తాయి మీకు. టైర్స్ కూడా ఒక 80% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Left side door complete original అండి, చూడొచ్చు. ఇంటీరియర్ చూడొచ్చు. దీనికి జేటాకు ఆల్రెడీ స్క్రీన్ వస్తుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది. అది తీసేసి మళ్ళీ after market 9 inch Android touch screen అయితే వేయించుకోవడం జరిగింది వీళ్ళు. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ అయితే బాగుంది. సీట్ కవర్స్ వచ్చేసి 100కు ఒక 90% సీట్ కవర్స్ ఉన్నాయండి. Manual transmission, auto climate control AC, pillars complete original, running board perfect ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ చూడొచ్చు, left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల టైర్ కూడా మీకు 80 to 90% tyre ఉంది. రియర్ సీట్ కవర్స్ కూడా 100కి 90% సీట్ కవర్స్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్స్టీరియర్ పరంగా ఇంటీరియర్ పరంగా ఓకే ఉంది. 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది బండికి, అన్నీ కూడా ఉన్నాయండి. రియర్ వ్యూ, రియర్లో కెమెరా అనేది కంపెనీ ఫిటెడ్ కెమెరా ఉంటుంది దీనికి 2015లో. Rear wiper, defogger, washer, high mounted stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది ఇక్కడ.
రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి కొంచెం దుమ్ము ఉంది. పర్ఫెక్ట్, కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ స్పేషియస్గా ఉంది. ఈ సెల్ఫ్ ట్రే అనేది, హే భయ్యా, సెల్ఫ్ ట్రే, సెల్ఫ్ ట్రే లేదండి.
वो नहीं है, पुराना मिल जाएगा।
ఒకవేళ కావాలంటే అది మనం వేయించుకోవాలి. సెల్ఫ్ ట్రే అయితే లేదు, అది వేయించుకోవాలి. టైరు, స్టెప్నీ టైరు ఒక 70% అట్లా ఉందండి.
नया टायर।
బ్లూట్ ఫోర్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ ఉంది. తాళం కింద పడ్డది. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. ఈ బంపర్ టచ్అప్లు, చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్ ఢిల్లీలో ఏ బండికైనా. ఇది కూడా ఒక 80% టైర్ ఉంది. Driver side door complete original. Body lining perfect ఉంది. Push button start, keyless entry. ఇదే బానట్ లాక్, అన్లాక్ మీ అందరికి ఐడియా ఉంటుంది. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి, చూడొచ్చు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి బండి ఆల్రెడీ, చూడొచ్చు. AC, auto climate control AC, AC మాత్రం చిల్డ్ ఏసీ. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కూడా చూడొచ్చు, వర్కింగ్ కండిషన్లో ఉంది. 90,844 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. మనకు మొబైల్ కనెక్షన్, బ్లూటూత్ కనెక్షన్ ఉంది. Auto climate control AC, manual transmission. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వాషింగ్ ఏం చేయలేదు బండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా నీట్గా ఉంది. ఎస్ క్రాస్లో కొంచెం తక్కువ దొరుకుతున్నాయండి. నేను కూడా ఎస్ క్రాస్ ఒకటి తేవాలని చూస్తున్నా. ఒక ఎస్ క్రాస్ ఒకటి, ఒక క్రేటా ఒకటి. ఈ టైర్ కూడా 80% టైర్ ఉంది. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ మాత్రం సైలెంట్ ఉందండి, వాషింగ్ ఏం చేయలేదు, సైలెంట్ ఉంది engine. Left side apron complete original, timing chain కూడా మారలేదు. ఇక్కడ బ్యాక్ ఆపరేషన్ కానీ ఏది లేదు, చూడొచ్చు. Right side apron complete original, ABS, antilock braking system ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి. బానట్ కూడా చూడొచ్చు, బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూసారుగా, మారుతి ఎస్ క్రాస్ అంటే Zeta variant, top end variant, 2015 December car, first owner, 90,000, showroom track, 2 తాళాలు, ఇన్సూరెన్స్, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,90,000, 3,90,000 కడుతున్నారు. అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద అంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars. Subscribe.